మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక పర్యాయము పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ తన సిలువ చాటున, రెక్కల చాటున భద్రపరిచిన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనసారా స్తుతిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని మనము ఈ క్రిస్మస్ మాసములో ధ్యానము చేద్దాము. ఆదికాండము మూడవ అధ్యాయము, ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాము. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలిస్తే ఇక్కడ ఒక క్రిస్మస్ వైరము అంటే ఒక గొడవ, ఒక ఒక తగాదా అనేది మనం చూస్తున్నాం. ఈ తగాదా అనేది ఆది కాండములోనే, అనగా అనాది కాలంలోనే ఆదాము అవ్వ దేవుడు కలగజేసిన మొదటి సృష్టి. అంటే దేవుడు దేవదూతలను కలగజేసి దూతలు పాపంలో పడిన తరువాత సమస్త సృష్టిని కలగజేసి ఆ ఏదేను తోటను ఏలుటకు దేవుడు ఆదామును, తదుపరి నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని హవ్వని దేవుడు సృష్టించాడు. సృష్టించిన దేవుడు ఈ ఆదాము అవ్వలను జీవవృక్ష ఫలములను, మంచి చెడులు తెలివిచ్చు వృక్ష ఫలములను తినవద్దని దేవుడు హెచ్చరించిన ఆ హెచ్చరికను సాతానుడు మోసము చేసి ఆ హెచ్చరికను దాటి ఆ హవ్వను తదుపరి ఆదామును పాపములో పడేటట్లు చేసింది. ప్రతి సాయంకాలము దేవాతి దేవుడు ఆదామును అవ్వను దర్శిస్తూ ఉండేవాడు, ముచ్చట్లు ఆడుకుంటూ ఉండేవారు, కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు. ఆ చల్లపూట దేవుడు ఆదామా అని దిగి వస్తే ఆదాము అవ్వ పాపము చేసి దిగంబరులుగా ఉన్నారు గనక వారు చెట్టు చాటును దాక్కుని, తండ్రి మేము పాపం చేశాము అని చెప్పడం మనం చూస్తాం.
నిన్ను తినవద్దు అన్న వృక్ష ఫలములను తిన్నావా? నిన్ను తినమన్నది ఎవరు అంటే, ఏదో తెలియక సర్పం చేసింది ప్రభువా అని అనకుండా, నువ్వు నాకు ఇచ్చిన భార్యే అనే మాట ఆదాము వాడడం. కాబట్టి దేవుడు ఆ సర్పమును అనగా సాతానుని, తర్వాత ఆదామును అవ్వను కూడా శపించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ పదిహేనవ వచనము సర్పము యొక్క శాపం. నీవు నేల మట్టిని తింటావని, మన్ను తింటావని, పొట్టతో ప్రాకుతావని సర్పాన్ని దేవుడు శపించాడు. అయితే అవ్వ దగ్గరికి వచ్చినప్పుడు ఈ మాటలు ప్రస్తావిస్తున్నాడు. ఏమని అని మూలవాక్యం మనం చూస్తే, నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను అంటున్నాడు. ఇక సంతానాల విషయానికి వచ్చేటప్పటికి స్త్రీ సంతానమునకును సాతాను సంతానము అనేది కలుగుతుందని, స్త్రీ సంతానము దైవత్వమును సాతాను సర్పము క్రూరత్వమును సందర్శించుకుంటాయని, ఈ సంతాన విషయములో ఒక గొప్ప తగాదా అనేది జరుగుతుందని, అందుకని గలతీ భక్తులు నాలుగు నాలుగులో కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు స్త్రీయందు పుడతాడని, ఈ యొక్క కాలమును కొరకు, స్త్రీ గర్భము కొరకు, ఆమె యొక్క సంతానము కొరకు ఉన్న ఆ వైరాన్ని ఆ దేవుడు తీసివేస్తాడు అనే మాట బైబిల్ చెప్తుంది. పురుషుడు ప్రమేయము లేకుండా, పురుషుడే లేకుండా స్త్రీ గర్భమున పుట్టిన యేసుక్రీస్తు ఆయన నిన్ను ఆ వైరాన్ని ఎలా తీస్తాడు అంటే తల మీద కొడతాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చిన కారణాల్లో ఒక కారణం మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనము మనం చదువుకుంటే, మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుంటే, అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవుని కుమారుడు ప్రత్యక్షత పుట్టుట వచ్చుట దేనికి అంటే అపవాది క్రియలను లయపరచుట.
ఈ అపవాది క్రియల యొక్క లయపరిచే గుణము దేవుడు క్రీస్తు యొక్క పుట్టుకలో జరుగుతుంది. ఆయన సిలువలో ఆడి యొక్క తలను చితక్కొడతాడని బైబిల్ చెప్తుంది. ఆయన పుట్టిందే ఆ సాతాను యొక్క గిట్టడానికని మనం చదువుకోవచ్చు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఇరవై వచనం మనం చదువుకుంటే, సమాధానకర్తయగు దేవుడు సాతానును నీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక త్రొక్కించెను. ఆయనను నీవు ఈ క్రిస్మస్ మాసములో సమాధానకర్తగా కనుక నువ్వు అంగీకరిస్తే, సమాధానకర్త, మా ఇంట్లో సమాధానము లేదు. యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయము చిట్ట చివరికి వచ్చిన మనం చదివితే, దేవుడంట భూమి వైపు తేరి చూసినప్పుడు భూమి మీద ఏమున్నాయి అంటే అంధత్వము ఉన్నదని, వేదన ఉన్నదని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఇరవై రెండవ వచనం, భూమి తట్టు తేరి చూడగా బాధలు, అంధకారములు, అలాగే దుస్సహమైన వేదనయు కలుగును, వారు గాఢాంధకారములో తోలివేయబడుదురు. సాతాను యొక్క అంధత్వములో భూమి ఉంది, వేదనలో ఉంది, బాధలో ఉంది. కాబట్టి సమాధానం లేదు. ఎవరైతే ఈ సమాధానకర్త అయిన యేసుక్రీస్తుని మా సమాధానకర్త, మా బాబు, నా కుమారుడు, ఎలయనగా మనకు శిశువు పుట్టిన యెషయా తొమ్మిది ఆరులో ఆయన భుజముల మీద రాజ్యభరణము, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి అని. ఈ అధిపతిని ఎవరైతే సమాధానపతిగా చేసుకుంటారో వారి కాళ్ళ కింద సాతానును శీఘ్రముగా ఆ వైర్యాన్ని నలిపివేస్తాడని బైబిల్ చెప్తుంది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో ఏడు ఉపమానాలు ఉంటాయి. అందులో ముప్పై ఐదో వచనం కాడి నుంచి మనం చదివితే గోధుమలు గురుగుల ఉపమానములో గోధుమలు విత్తిన ఆ వ్యక్తి రాత్రి నిద్రిస్తుండగా సాతానుడంట గోధుమల స్థానములలో గురుగులు విత్తాడని, రెండు కలిసి ఎదిగినప్పుడు కోతకాలమందు దేవుడు గోధుమలను కూర్చి ఇంటికి చేర్చి గురుగులను కాల్చివేసినట్లుగా మనం చూస్తాం. సాతాను యొక్క వైరము చూడండి, మంచి ఎక్కడుంటుందో చెడు అక్కడే ఉంటుందని, పరిశుద్ధత ఎక్కడుంటుందో అపవిత్రత అక్కడే ఉంటుందని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు ఈ యొక్క క్రిస్మస్ వైర్యము అనగా యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక మానవ లోకములో ఉన్న సాతాను యొక్క కబంధ హస్తములో ఉన్న ప్రతి బలహీనతను తీసివేసి సమాధానపరచడానికని బైబిల్ చెప్తుంది.
కాబట్టి యేసువారి పుట్టుకే సాతాను యొక్క క్రియలను లయపరచుటకని బైబిల్ చెప్తుంది. అయితే ఈ పుట్టుక ద్వారా, యేసు పుట్టుక ద్వారా వాడి తలను చితక త్రొక్కడానికి యేసయ్య వచ్చాడని బైబిల్ చెప్తుంది. అయితే ఈ వైర్యము ఎంతవరకు వెళ్తుంది ఈ గొడవలు అంటే, రేపు అర్మగెద్దోను యుద్ధములోనంట వాడు దేవుని యొక్క మడిమను ఆయన కొడతాడు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆయన నీవు దాని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. యేసుక్రీస్తు తల మీద కొడితే సైతానుడంట యేసయ్య మడిమ మీద కొడతాడంట. ఎందుకని? మడిమ మోసాన్ని చూపిస్తుంది. ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనకి యాకోబు ఏశావులు కనబడుతూ ఉంటారు. చూడండి, ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనము. తరువాత ఇద్దరు సహోదరులు బయటకు వచ్చినప్పుడు అతడి చెయ్య యోసేపు మడిమను పట్టుకొని, ఏశావు మడిమను పట్టుకొని ఉంది కనుక అతనికి యాకోబు అనగా మోసగాడు అని పేరు పెట్టాను. అన్న యొక్క మడిమను పట్టుకొని లాగేస్తున్నాడు. దేనికి? మోసము, మోసం చేయడానికి. అందుకనే అతనికి యాకోబు అని పేరు పెట్టాడు. ఈ మడిమ లాగడాన్ని మోసాన్ని చూపిస్తుంది. రెండోది మనం చూస్తే నలభై తొమ్మిదో అధ్యాయంలో కూడా యాకోబు తన కుమారులను దీవించేటప్పుడు ఏమండి దానుతో చెప్తున్న మాట పంతొమ్మిదో వచనంలో, బంటెల గుంపు సారీ గాదుతో చెప్తున్న మాట, బంటెల గుంపు గాదును కొట్టును, అతడు మడిమను కొట్టును అంటున్నాడు. పై వచనంలో కూడా చదువుతా పదిహేడవ వచనం కానించి, దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగా ఉండును, అది గుర్రపు మడిమలను కరుచును, అందువలన ఎక్కువాడు వెనకకు పడును. మడిమను కొట్టడం అంటే వెనక్కు పడేటట్లు చేయడం, వెనకలు పడేటట్లు చేయడం, పని చేయకుండా చేయడం, మోసం చేయడం, పడగొట్టడం మనం చూస్తున్నాం. అలాగే హోషేయ గ్రంథంలో కూడా పన్నెండో అధ్యాయము, హోషేయ గ్రంథము పన్నెండో అధ్యాయము, ఈ హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయము మూడో వచనం మనం చదువుకుంటూ ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమను పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. కానీ మడిమను పట్టుకున్న మగసిరి కలిగి దేవుని కృప కలిగి ఆ యొక్క పోరాడి గెలిచి దేవునినే గెలిచినట్లుగా మనం చూస్తున్నాం.
మరొక అనుభవం ఏంటి అంటే దేవుని గెలవడం అంటే మంచినే చూపిస్తుంది. కాబట్టి ఏమైనప్పటికీ కూడా క్రిస్మస్లో సాతాను యొక్క తలను చితకొట్టుటకు, అపవాది క్రియలు లయపరచుటకు యేసు భూమి మీదకి వస్తున్నాడు కనుక అపవాది క్రియలను లయపరిచిన విధానమును బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ వైరమును అంతము చేసి మన దేవుడు మనకి సంతోష సమాధానాలు ఇస్తున్నాడు. అటు క్రిస్మస్ సంతోష సమాధానం దేవుడు మనకి మన కుటుంబాలకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నీ బిడ్డలు నీ సన్నిధానం మందు ఉన్నారు తండ్రి. వారిని వారి కుటుంబాలను దీవించి, ఎవరెవరి కుటుంబాల్లో వైరము గొడవలు ఉన్నాయో సాతాను తెచ్చిపెట్టిన ప్రతి గొడవలను లయపరిచి వాడిని తాహైనా గొడవలను మా సమస్యలను పాదాల కింద వేసి తొక్కి అనుభవాలు మాకు దయచేయండి. క్రిస్మస్లో మేమందరము సంతోషించే కృప దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.